పోసాని గారు, మీరు pawan kalyan గురించి ఎప్పుడు మాట్లాడినా కూడా ఆయన రాజకీయ విమర్శలు చేయకుండా మీరు కానీ మీ సీఎం గారు కానీ మూడు పెళ్ళిళ్ళు అది ఇది అంటూ ఉంటారు. ఇది సరైనదేనా అసలు వ్యక్తిగత జీవితంతో రాజకీయానికి ముడిపెట్టడం?
అవునా? అయితే ఒక మాట చెప్పానా, అతను రాజకీయాల్లోకి వచ్చాడు. ఫస్ట్ పెద్ద స్టేట్మెంట్ తెలుసా, కాంగ్రెస్ వాళ్ళని బట్టలిప్పి కొట్టండి, తెలుసుగా నీకు.
పంచరోడు తీసుకొట్టండి అన్నాడు.
బట్టలంటే పంచాను ఒకటే, కొద్దిగా స్మూత్గా చేశా సార్, నీలాగానే పంచనోడు కొట్టండి. పంచులు ఒకడు కూడా కొట్టొచ్చుగా, పంచుడు ఏం చేయ ఏం చూడాలని? కాంగ్రెస్ వాళ్ళ పంచలను ఊడదీసి కొట్టాలి కదా, అందదేగా ఉంది, నువ్వేం చెప్తున్నావుగా, పంచలు ఊడదీసి ఏం చూసి కొట్టాలని. అదేంటి, అది పర్సనల్లా రాజకీయంగా? అతను ఇలాగా కొన్ని వందల సార్లు అందరిని అని అని అంటే ఎవడు పడిస్తాడు? పట్టుకొని వైసీపీ నా కొడకల్లారా చెప్పుతో కొడతా. ఎన్నిసార్లు అన్నాడు? చెప్పు చెప్పించాడా? చెప్పు చెప్పించాడా? నా కొడుకులు ఏంటయా, ఎమ్మెల్యే నా కొడుకు అంటాడా? నిన్ను అన్నాడా? నిన్ను అన్నాడా? ఏ పేరు నాన్నైనా సరే, ఏ కోడ నాన్నైనా సరే, ఎవడైనా కానీ నా కొడుకు అన్నాడా పవన్ కళ్యాణ్ని? ఒక్కటి చెప్పు, ఒక ఒక క్లిప్కి పవన్ kalyan కరెక్ట్ అంట చెప్పు, తీపిచ్చు. కాదు, నువ్వు నువ్వు పార్టీ పెడితే ఏమి ఎక్స్పెక్ట్ చేశావు? కాపులందరూ నా దగ్గర రావాలి. ఎందుకు రావాలి దగ్గరికి? What you are, who you are. నువ్వు పార్టీ పెట్టావు, నీ పార్టీ ఉండి నీ నీ క్యారెక్టరు, నీ ప్రవర్తన, నీ డెడికేషన్ ఉంటే ఎవడైనా they will come వచ్చి దగ్గరికి వస్తారు, they will come out you. అది నువ్వు ప్రేమగా దగ్గర లాక్కో, నేను డెడికేషన్లో ఉన్నాను, మీరు రండి, మీరు రండి అడుగు అంటే, నువ్వు పార్టీ పెట్టిన తర్వాత కూడా కాపులు రాలేదని కాపులు కొండలు తిట్టారు. తర్వాత అందరినీ నా కొడకలార చెప్పుతో కొడతా, రేయ్ నా కొడకలార, సన్నాసులారా, ఇవన్నీ పర్సనల్లా వన్ చెప్పు నాకు, పర్సనల్లా నువ్వు అంటున్నావే పాతను పవన్ ఇవన్నీ అందెవరు ఏబో వాళ్ళు చెప్తావు నువ్వు. జగన్ గారు ఎన్నిసార్లు ఫెడ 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 పద్దాక పులివెందుల తరిమి కొడతా. పులివెందుల రౌడీలు ఉంటారు అందరూ, ఏమయ్యా పులివెందుల అందరూ రౌడీలు ఉంటారా? నేను వెళ్ళా పు పులివెందుల, విజయవాడ కంటే చాలా గొప్పది పులివెందుల. విజయవాడ కంటే చాలా గొప్పగా ఉంటారు మనుషులు అక్కడ.
రాయలసీమ అంటే మొత్తం అంత ఫ్యాక్షన్ అని చూపించింది మొత్తం మీ తెలుగు సినిమా పరిశ్రమే కదా పోసాని గారు.
నేను చేయించలా ఆ రాయలసీమ అంతా దొంగ అని అనలా, అన్నవాడు ఎవడో నాకు తెలీదు. అది కూడా ఎక్కువ బాలకృష్ణ సినిమాలే ఉంటాయి. చిరంజీవి సినిమా ఉంది, ఈయనే సినిమా తీలా జగను మా రాయలసీమ దొంగ అన్నా అన్నాడు ఎప్పుడైనా? రాయలసీమ రాయలసీమలో మన ఒకరిని నమ్మితే వాడి కోసం ప్రాణం ఇస్తారు, అది నాకు తెలిసింది. ఎందుకంటే నేను తిరిగిన వాడిని, నాకు కూడా రంగారెడ్డిలోనూ ఈయన నాకు ఆ పర్యటనలో కూడా అట్లా బాగా మిత్రుడు, మా ఇంటికి కూడా వచ్చేవాడు, వచ్చి నన్ను కిచ్చుకెళ్ళేవాడు బయటికి, ఏ రారా అని.
నేను చెప్పి ఈయన ఈయన గురించి పరిటాల గురించే అట్ట ఉంది.
ఓకే.
ఇది అందరిని ఎక్కడ బట్టి పులివెందుల రౌడీలు వస్తారని తరిం తరిం కొడతాం. పులివెందుల రౌడీలు ఉన్నాడు చెప్పాడు ఎవడన్నా? విజయవాడ రౌడీలు లేరా? గుంటూరులో లేరా? శర్మ ఇండస్ట్రీలో లేరా? ఎక్కడ ఉండరు? రౌడీజం ఎక్కడైనా ఉంటుంది, గుండాయిజం ఎక్కడైనా ఉంటుంది. You have to bear. ఎందుకు పులి పులివెందులే అది చండాలంతో ఎందుకు మెన్షన్ చేస్తావు? వాళ్ళ తాతను ఎందుకుంటావు పద్దాక? రాజారెడ్డి రాజ్యాంగం కుదరదో. ఏం రాజ్యాంగం నిర్మించాడు ఆయన? ఆయన తెలుసా, లక్షలాది మందికి సేవ చేశాడు, లక్షలాది మందికి కళ్ళ ఆపరేషన్స్ కానీ ఇళ్ళు కట్టించడం కానీ. అతని క్రెడిబిలిటీ, అతని గురించి కాళ్ళు పొడి కూడా కూడా అర్హత లేదు ఎవరికి. రాజారెడ్డి అనగానే గుండా అయిపోతాడా? Very honest, very honest Rajareddy. ఆ ఆ పద్ధతులు ఉన్నాయి, అక్కడ ఆ విధానాలు ఉన్నాయి కాబట్టి అందులో ఉంటారు తప్పితే వాళ్ళు ఎవడయ్యా మోసం చేసింది ఏంటో. అదే కావాలంటే ఈ అదే ఈ ఈ మన చంద్ర మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అలాంటి ఈయన ఈయన మాట్లాడినట్టు మాట్లాడితే ఆయనకి ఇప్పటికి రెండు మూడు లక్షల కోట్లు సంపాదించేవాడు. ఆయన ముఖ్యమంత్రి, అన్ని అప్పులు ఉన్నాయి తెలుసా మీకు? అది ఏం తెలుసని వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని పద్దాకంటున్నావు.
ఇదే pawan kalyan గురించి మరొక బాంబు పేల్చారు మీరు. pawan kalyan పూనం కౌర్కి ద్రోహం చేశాడు, తీరని అన్యాయం చేశాడు అని చెప్పి పూనం కౌర్ వచ్చి మీ చెవిలో చెప్పిందా? ఒకవేళ నిజంగా పూనం కౌర్కి పవన్ కళ్యాణే అన్యాయం చేసి ఉంటే, ప్రచారంలో ఉన్నట్లు మీరు అన్నట్లు ఆమె ఓపెన్ గా ప్రెస్ మీట్ పెట్టి ఇంత మీడియా ఉంది, ఆమె చెప్పొచ్చు కదా ఆమె జరిగినటువంటి అన్యాయం ఏంటో. ఎందుకు మీకే ఎందుకు చెప్పింది, లేకపోతే ఇంకొంతమందికి ఎందుకు చెప్పింది?
అవును కదా, ఓ పని చేయ, నాకు చిన్న మ్యాటర్. నువ్వు పవన్ కళ్యాణ్ని ఎక్కడ తీసుకొస్తావు అక్కడ తీసుకురా. పవన్ కళ్యాణ్కి పవన్ తీసుకొస్తే నేను అతనితో లెటర్ తీసుకో, నాకు నార్కో ఎనాలిసిస్ టెస్ట్ చేయొచ్చు ఈ కవర్ గురించి గురించి పవన్ అక్కడ ఆ ఖర్చులన్నీ నేనే పెట్టుకుంటా.
ఓకే, పూనం కౌర్ గురించి
లైవ్ ఇండియా మొత్తం లైవ్లో అతను నుంచోబెట్టి నేను భార్య తప్ప వేరే ఆడవాళ్ళ గురించి నేను ఎప్పుడు ముట్టుకోలేదు, ఒక బ్యాడ్గా చేయలేదు, అక్రమ సంబంధం పెట్టుకోలేదు. ఈమె కౌరు అనే ఆమె నా చెల్లి లాంటిది, చెల్లి అంటాను నేను ఇప్పుడు అని నువ్వు నార్కో టెస్ట్ చేయించు. ఇవన్నీ ఆయన అని అవన్నీ వస్తే ఈ చెల్లి ఆమె నా చెల్లి పోసాని అబద్ధం చెప్పాడు అంటే అక్కడే ఆయన చెప్పు తీసుకొని నేను పెడి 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 కొట్టుకొని ఈ రాష్ట్రం వదిలి దూరంగా వెళ్ళిపోతా, సిక్కిం ఎక్కడికి వెళ్ళిపోతా.
అసలు ఏం జరిగింది పూనం కౌర్కి పవన్ కళ్యాణ్కి మధ్య?
మనకెందుకు గులా, మనకెందుకయ్యా గులా?
వాళ్ళిద్దరి మధ్య నన్ను కెలికితే నేను కెలుకుతా, నన్ను కెలికాడు నేను కెలికా, that late there is the matter. నన్ను కెలికావో చాలా కెలుకుతా, you have to bear, నువ్వు కూడా బేర్ చేయాలి. ఎందుకంటే నేను చాలా రీజనబుల్ హ్యూమన్ బీయింగ్ని. నేను క్వశ్చన్ చేశా, నువ్వు పెద్ద క్వశ్చన్ చేస్తున్నావు కాబట్టి తిట్టుకుంటూ సన్నాసి గిన్నాసి గిన్నాసి అన్న తర్వాతే జర్నలిస్ట్ సమక్షంలో నువ్వు ఎందుకు పద్దాకి తిడుతున్నావు, నీ నా కొడకల్లారంటావు, చెప్పు తీసుకొడతావు, డొంకు కొడుతున్నావు, మరి ఇలా ఇలా నువ్వు కూడా తప్పులు చేసావు కదా అని క్లిప్పింగ్ వేసి మరి చూపించా.
ఓకే ఓకే
క్లిప్పింగ్ నువ్వేం చేయాలి, వెంటనే నాకు కూడా సమాధానం చెప్పాలి. ఎస్ మురళి, నేను పొరపాటు చేశా, లేదు నో మురళి నువ్వు అపార్థం చేసుకున్నావు, అవి ఫేక్, నావి కాదు అను. నిన్ను నువ్వేమో అందరిని ప్రశ్నించే హక్కు నీకుందా? నువ్వు రాజకీయ నాయకుడు కాబట్టి నేను ప్రశ్నించా. నువ్వు ప్రైవేట్ వ్యక్తి అయితే నేను ఎందుకు ప్రశ్నిస్తాను? నువ్వు సినిమా హీరోగానే ఉన్నావు అనుకో, నేను ఎందుకు ప్రశ్నిస్తాను? నువ్వు ఏమైనా చేసుకో, నేను ఏమైనా చేసుకుంటా.
నాకు తీరని అన్యాయం జరిగింది అని పూనం కౌర్ కొంతమంది పెద్దల దగ్గర చెప్పుకుంది. చెప్పుకున్నా కూడా వాళ్ళు సయోధ్య కుదర్చడానికి లేదా వివాదాన్ని పరిష్కరించడానికి ముందుకు రాలేదు. నిజమెంత ఇందులో?
మరి నువ్వే చెప్పావు కదా, ఏమన్నా ముందే చెప్పొచ్చు కదా.
అందుకే నిజమెంత అని అడిగాను సార్.
ఇంకా పోసాను అల్లా కాదు, నువ్వే కాదు కాదు నువ్వే అన్నావు కదా, ఏం అంత ముందు ఉత్తముడేం కాదు, నేను దొంగముండి ఉడుకునే.
మీ మీద అలాంటివి లేవు సార్.
ఎవరికైనా సరే గుర్తుపెట్టుకున్నానా, ఆడదానికి ఆకర్షించే గుణం ఉంటుంది, మగాడికి చెల్లించే గుణం ఉంటుంది. ఎంతవరకు చెల్లించాలంటే మన జీవితం నాశనం కానంత వరకు, మన కుటుంబం నాశనం కా నాశనం కానంత వరకు చెల్లించవచ్చు. అది శాస్త్రం. అంతే తప్ప చెల్లించమంటే మొత్తం పైనుంచి కింద దాకా చెల్లించవద్దు. అర్థమైందా? చెల్లించడమే చెల్లించడం అనుకో అవుట్, ఆడపిల్ల మొత్తం నాశనం అయిపోతారు. ఎవరికైనా ఇది ఉంటుంది. రామాయణం కానీ మహాభారతం ఏదైనా చూడండి, ఆడదానికి ఆకర్షించే గుణం ఉంటుంది, మగవాడి చెల్లించే గుణం ఉంటుంది. ఆకర్షించడం అంటే నా వెంట రారా అని కాదు, అందంగా మంచి చీర కట్టుకొని పూలు పెట్టుకొని గుడికి వెళ్తున్నా కానీ ఒక అమ్మాయి అందంగా ఉంటే మగాడు చూస్తాడు. అది నేచర్, చూస్తాడు. అబ్బా సుబ్బయ్య గారు అమ్మాయి చాలా బాగుందా, చాలా అందంగా ఉంది ఆ అమ్మాయి, మళ్ళీ ఆమె మళ్ళీ చూడబోద్ది అవుతున్నాయా, అంత మంచి అమ్మాయి ఆమె అనుకుంటాడు. అది ఏమి చెల్లిస్తాడంటే ఈ అమ్మాయిని ప్రేమిస్తే బాగుండు, పెళ్లి చేసుకుంటే బాగుండు అనుకుంటాడు. అది చెల్లించటం. చెల్లించటం అంటే చెల్లించటం అంటే లాడ్జీలు బుక్ చేసుకోవడం కాదు.
అది వేరే, అది అది వేరే ఉంది కదా. ఇప్పుడు నువ్వు అన్నావు చూడు, ఈ అమ్మాయి ఇట్టుంది, ఈ అమ్మాయి ఇట్టుందండి, అయినా పట్టించుకోలేదు. ఎవరు ఆ అమ్మాయిని మోసం చేస్తే చెప్పారు, నువ్వే నవ్వి సాధు, నువ్వే అమ్మ, నువ్వే నా అమ్మాయిని మోసం చేసింది, నువ్వేనా మోసం చేశావు.
ఒకవేళ కనుక నేనే చేస్తుంటే అమ్మాయి ప్రెస్ మీట్ పెట్టి చెప్పేది కదా సార్.
మరి అబ్బాయి పేరు కూడా చెప్పొచ్చు కదా నువ్వు. నువ్వు చెప్పే అతని పేరు, నువ్వు జర్నలిస్ట్, నువ్వు అంత చక్కగా ఉంటావు ఇట్లా క్వైట్గా జడ్జీలాగా, అన్నీ మేము చెప్పాలి, నువ్వు చెప్పొచ్చుగా. ఆ అమ్మాయి ఎవరి కోసం బాధపడుతుంది, నాకు న్యాయం చేయండి అని ఎందుకు ఏడుస్తుంది, ఎవరి దగ్గర ఏడ్చింది, ఎవరి కోసం ఏడ్చింది చెప్పు.
pawan kalyan కోసమే అంటారు.
అయిపోయింది పో, ఇంకా అడగొద్దు, వేరే చెప్పు. I'm not that kind of person, I am not that kind of person. Mistake చేస్తే చేస్తా, నేనే మిస్టేక్ చేస్తా. పల్లా సుబ్బమ్మ పొల్లమ్మ నేను మిస్టేక్ చేశా, ఇంటికి వచ్చి నా వైఫ్ చెప్తా I did mistake, ఆ మిస్టేక్ మళ్ళీ చేయను, నన్ను క్షమించు మోకానంటాను నా వైఫ్. కొడితే చెంపదెబ్బ కొట్టుద్ది. ఒక చెంపదెబ్బ తిట్టడం కోసం జీవితంలో దూరం ఉండేట ఉండను నేను. అది ఎంతవరకు ఉండాలి చెప్పాక మన జీవితం నాశనం కానంత వరకు. మరి ఎవడు ఎంతమంది జీవితాలు నాశనం చేశాడో నీకు తెలుసు. అలాంటి ఇండస్ట్రీ కోసమా నేను మళ్ళా సార్ మీరు నాకు వేషం ఇవ్వరా?